నమస్తే. ముత్యాలంటే ఇష్టపడే వారికి ఇవి లైట్ వెయిట్లో చేయించుకోవచ్చండి. పెళ్లి కూతుర్లు కూడా ఇవి మినీ హారాలుగా హారాలుగా వేయచ్చు. ఇది ఒక చిన్న టిప్ అండి. మనకు ఒక 20 సంవత్సరాల క్రితం కూడా, ఒక 25 సంవత్సరాల క్రితం కూడా బంగారం ఇంతగా చేయించుకోని రోజుల్లో పెళ్లి కూతుర్లు కూడా ఈ ముత్యాల హారాల్ని లాంగ్ చైన్ లాగా హారం లాగా వేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అసలు చెప్పాను కదండి, డూప్లికేట్ నగలు 1 గ్రామ్ గోల్డ్ వచ్చిన తర్వాత వీటి వాల్యూ తగ్గిపోయింది. ఇలా లాకెట్స్ చిన్న చిన్నవి చేయించుకొని మంచి ముత్యాలతో కనుక మనం గుచ్చించుకుంటే మనకి ప్యూర్ బంగారమే కదండి, తక్కువ వెయిట్లోనూ వస్తాయి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ చాలా తక్కువ వెయిట్. అంటే చిన్న లాకెట్ మనకు 4 నుంచి 5 గ్రాముల్లో చేయించుకోవచ్చు, ఇంకా తక్కువలో కూడా చేయించుకోవచ్చు సింగిల్ లాకెట్ అయితే. ఈ హారాలు చూడండి, మధ్యలో అన్నమాట కొంచెం ఒక 10 గ్రాముల వరకు పెట్టగలిగితే మనకి మంచి హారం వచ్చేస్తుంది. ఇలాగా ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ బోత్ సైడ్స్ డిఫరెంట్ designs తీసుకొని ఎంత బాగా చేశారో. ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా చూడండి, ఇవి కూడా చాలా తక్కువ వెయిట్లో పల్చగా చేస్తారనమాట. ఇక్కడ ఇంకొక టిప్ అండి, కొన్ని షాపుల్లో ఈ రేంజ్లో ఇలా మేము చేయలేము అంటారు, కానీ చాలామంది ఉన్నారండి. వెతకండి, ఓల్డ్ షాప్స్లో మంచి మంచిగా మనకు లైట్ వెయిట్లో చేసేవాళ్ళు, రకరకాల డిజైన్స్ చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. మనం ఏంటంటే పెద్ద పెద్ద షాపులు అవే ఎక్కువ చూస్తూ ఉంటాము. మనకు మంచి కళాకారులు చిన్న చిన్న షాప్స్లో చేసేవాళ్ళు ఎంతమందో ఉన్నారండి. ఎందుకంటే నేను రీసెర్చ్ చేస్తూ ఉంటాను, ఇదే నా జాబ్ కాబట్టి ఈ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా నేను నాకు టైం ఉన్నప్పుడల్లా నేను వెళ్ళి మాట్లాడుతూ కూడా ఉంటాను. నాకు ఉన్న ఏరియాలో కానీ నేను ఎక్కడికైనా వెళ్ళినా సరే ఎలాంటి డిజైన్స్ చేస్తున్నారు, ఎంత వెయిట్లో చేయగలుగుతారు, మిడిల్ క్లాస్ కానీ లోయర్ మిడిల్ క్లాస్ కానీ మనం ఎంతవరకు ఎఫోర్డ్ చేయగలుగుతాము, ఏ డిజైన్ బాగుంటుంది, ఎందుకు ఇలాంటి ట్రాప్స్లో జనాభా పడుతున్నారు, మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు చక్కగా ఫైనాన్షియల్గా మనకున్న దాంట్లో అనే దాని గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటూ ఉంటానండి. పైగా చాలామంది పెద్దవాళ్ళు అండ్ చిన్న వయసు ఉన్నవాళ్ళు కూడా, అంటే నాకన్నా చాలా చిన్న వయసు ఉన్నవాళ్ళు కూడా అండి, మంచి అవేర్నెస్తో ఉన్నారు చాలామంది. అండ్ వాళ్ళు అడ్వైజులు ఇస్తూ ఉంటారు నా వీడియోస్కి, మీరు ఇలా చెప్పండి, ఇలా మనకు తెలిసిన వాళ్ళే ట్రాప్లో పడుతూ ఉన్నారు, డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు. పెళ్ళిళ్ళు కూడా ఎంత లావిష్గా లైఫ్ అంతా సంపాదించింది కూడా పెళ్ళిళ్ళకి పెట్టేస్తున్నారు. అసలు ఇంకా తర్వాత ఆ పెళ్ళి తర్వాత ఇంక వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలియదు. అలా చేసుకొని వాళ్ళ లైఫ్స్ నాశనం చేసుకొని మనశ్శాంతి లేకుండా చాలా జబ్బులతో పోయిన వాళ్ళు కూడా నా కళ్ళారా చూశానండి. దయచేసి ఆ ట్రాప్లో పెద్ద పెద్ద లావిష్ పెళ్ళిళ్ళు, నగలు, డెస్టినేషన్ వెడ్డింగ్స్ ఈ జోలికి వెళ్ళకండి. ఎందుకంటే నిన్న చేసిన వీడియోకి ఒక ఆంటీ పర్సనల్గా చెప్పారు నాకు, ఎంత పెద్ద మెయిల్ రాశారో, ఇలాంటి విషయాలు కూడా నువ్వు చెప్పమ్మా, చెప్తే కనీసం ఒక్కళ్ళకి అర్థమైనా చాలు అని చెప్పి చెప్పారు. Thank you. దయచేసి అర్థం చేసుకోగలరు.